హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వచ్చేసి కోడిగుడ్డు టమాటో చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను, ఆవాలు వేసేసుకున్నాను, ఆనియన్స్, మిరపకాయలు, పసుపు వేసేసుకున్నానండి. ఒక్కసారిగా కలిపేసుకుందాము. 3 కోడిగుడ్లను అయితే ఉడకబెట్టేసుకున్నాను. టమాటాస్ అనేవి కట్ చేసి పెట్టేసుకున్నాను. వాడికి మంచిగా వేగిపోయాయి ఆనియన్స్. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. ఇందులో టమాటాలు వేసేసుకోవాలి. ఇంకా మంచిగా వేగిపోయాక టమాటాలు ఇవి ఆపరేట్ ఉన్నాయండి, ఎంతసేపు ఉడుకుతాయో ఏంటో. కర్రీస్ కూడా అంతగా బాగా రావట్లేవు. ఆపరేట్ టమాటాలని వండితే మన టమాటాస్ ఉంటాయి చూడు, చాలా చాలా టేస్టీ ఉంటాయి కూడా, తొందరగా ఉడికిపోతాయి. దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా ఉడుకుద్ది కదా. ఈ కొంచెంసేపు ఉడకాలంటే కొంచెం సేపు మూత పెట్టేసుకుంటే తొందరగా కొంచెం ఉడుకుతుంది. టమాటాస్ ఇంకా ఉడకలేవండి, ఇంకా కొంచెం సేపు ఉడికిద్దాం. ఇవి వేగాలంటే మనం సగం కావాలి. ఇంకా ఏంటో ఈ టమాటాస్ టేస్ట్ వద్దు ఏమొద్దు. టమాటా కర్రీ వండాలంటేనే ఇది ఎలాగో ఉంది అసలు. ఇది వేగవో అవి కావాలి కానీ కొంచెం వేగిపోయాయిలే కానీ కొంచెం సరిపడా కారం వేసేసుకున్నాను. కారం మంచిగా పట్టుకోవాలిగా టమాటాలకి. కొంచెం సేపు నూనెలో వేగించాక ఇందులో మనం కట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకున్నాను. ఇది నార్మల్గా చేస్తున్నానండి. ఇంకా 2-3 టైప్స్ కోడిగుడ్డు టమాటో చేయనికి వస్తుంది. ఆ వీడియోస్ని తర్వాత కొంచెం అప్లోడ్ చేస్తాను. టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చాలామందికి అయితే ఇలా చేసుకోవడం తెలుసు. ఒకవేళ నచ్చితే నా వీడియో కనుక నీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియో అయితే మీ ముందు ఉంటాను. Dharshana channel.